ఈ మధు గారి ప్రాజెక్ట్ ఎక్కడ దాకా వచ్చింది?
అయిపోవడానికి వచ్చింది.
తొందరగా కంప్లీట్ చేయండి, మళ్ళీ అదో తలనొప్పి వాళ్ళతో మనం తట్టుకోలేము సార్. లక్ష్మి, లక్ష్మి,
ఆ, చెప్పండి.
ఎన్నిసార్లు పిలవాలి నిన్ను?
ఏంటండి?
శ్రీ వచ్చాడు కదా, వీడికి ముందు టీ తీసుకొని రా, చాలాసేపు అవుతుంది.
ఆ, సరే అండి.
అదైతే ముందు మెయిల్ చేసేయండి.
ఓకే,
అయిపోవచ్చింది, కంప్లీట్ అయి వచ్చిందా?
అయిపోవడానికి వచ్చింది దగ్గరికి.
లేట్ ఉంటే ఏదైనా చెప్పండి, నేను మేనేజ్ చేస్తాను.
లేదు లేదు లేదు, అయిపోవడానికి వచ్చింది.
క్లియర్ చేసేయండి, అదే తలనొప్పి అయితే ఉండకూడదు.
యా యా ఓకే.
ఆ, టీ తీసుకోండి.
టీ వచ్చింది, ముందు టీ తాగు.
మీరు కూడా తీసుకోండి.
రోజు నేను మీ ఆయన కోసం వస్తున్నా అని చెప్పేసి అనుకుంటున్నాడు మీ ఆయన. అనయ్య, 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 అన్నయ్య ఎక్కడ ఉన్నాడు?
ఆ, తను ఇంట్లో లేరు, పని మీద బయటకు వెళ్ళారు, కూర్చోండి వస్తారు.
నాకు కూడా కావాల్సింది అదే.
ఒరేయ్, మా ఆయన మంచోడు, దేవుళ్ళు అంటాడు కాబట్టి నీ కుక్క బుద్ధులు ఏంటో అర్థం చేసుకోలేకపోతున్నారా. ఒక్కసారి నువ్వు ఇలా అని తెలిసిందనుకో, సొంత ఫ్రెండ్ అని కూడా చూడకుండా చంపేస్తాడు.
చంపేస్తాడో నువ్వు నా చేతిలో నరుగుతో చూస్తా.
ఛీ, వెళ్ళిక నుంచి. ఏవండి, మీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పు.
మరి మీరేం తప్పుగా అనుకోరు కదా?
ఏమనుకోని చెప్పు.
ఆ, అదే అండి, ఆ, మీ ఫ్రెండ్ శ్రీ ఉన్నాడు కదా, తను మీరు లేని టైంలో ఇంటికి వచ్చి నాతో చాలా అసభ్యంగా behaviour చేస్తున్నాడు. ఈ విషయం మీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏ తలకాయ ఉందా నీకు? వాడు చిన్నప్పటి నుంచి మా దగ్గరే పెరిగాడు, పైగా వాడికి అమ్మా నాన్న కూడా ఎవరు లేరు. నా సొంత తమ్ముళ్ళలాగా పెంచుకున్న వాడిని. నువ్వేంటి వాడి గురించి నాకు చెప్తావు? తలకాయ ఉందా నీకు అసలు?
నేను చెప్పేది ఒకసారి వినండి.
ఏ వాడి గురించి అయితే నాకేం చెప్పనవసరం, నువ్వేదో మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటావు, అర్థమైందా? బుర్రలో అంతా తీసేసి వెళ్ళి పని చూసుకోపో ముందు నువ్వు. పో, వెళ్ళు.
హలో,
చెప్పక్క.
ఎక్కడున్నారా?
నేను బయట ఉన్నా అక్క. ఏంటి అలా డల్గా మాట్లాడుతున్నావు?
అదేం లేదు లేరా.
పర్లేదక్క, చెప్పు.
అదేరా, మీ బావ ఫ్రెండ్ కొత్తగా ఇంటికి వస్తున్నాడు. తను మీ బావ లేనప్పుడు వచ్చి మిస్బిహేవియర్ చేస్తున్నాడు.
నేను ఆ విషయం మీ బావతో చెప్తే తనేమో అర్థం చేసుకోకుండా నా మీదే కోపడుతున్నాడు.
నన్ను మాట్లాడమంటావా మళ్ళీ బావతోని?
వద్దులేరా, నీకు తన గురించి తెలిసిందే కదా, చాలా కోపం ఎక్కువ. మళ్ళీ నిన్ను కూడా ఏదన్నా అన్నామన్నా అంటాడు. సరే నేనే చూసుకుంటానులే, ఈ విషయాలు ఇంట్లో అమ్మ వాళ్ళకి ఏం చెప్పకు.
సరే అక్క.
సరే నేను ఉంటా, పనుంది. ఏవండి?
అది బట్టలను సర్దావా?
అబ్బా సదిరాలండి.
మళ్ళీ చూసుకో, మళ్ళీ వన్ వీక్ నేను చాలా ఇబ్బంది పడతాను.
అది కాదు, ఇప్పుడు మీరు ఆ క్యాంప్కి వెళ్ళడం అంత ఇంపార్టెంటా అండి?
అదేంది అది ఎమర్జెన్సీ క్యాంప్, ఇప్పుడు నేను లేకపోతే మీటింగ్ అక్కడ కంటెంట్ అవ్వదు, నేను వెళ్ళాల్సిందే.
అది కాదండి, మీరు లేకుండా వన్ వీక్ ఇంట్లో ఒంటరిగా ఎలా ఉండగలుగుతాను ఒక్కసారి అర్థం చేసుకోండి.
అదేంటి శ్రీని రమ్మన్నాను, నీకు ఏమైనా అవసరం ఉంటే వాడు చూసుకుంటాడు.
స్- అంటే ఇప్పుడు క్యాంప్కి శ్రీ రావట్లేదా?
లేదు వాడు నాకు ఒక్కడికే క్యాంప్, అది వెళ్ళేసి ఒక వన్ వీక్లో వచ్చేస్తాను, ప్రాబ్లం లేదు, వాడు చూసుకుంటాడు, ఇబ్బంది అయితే.
ఓ ఓ ఓ- ఒకసారి ఆలోచించండి మళ్ళీ.
లేదు వెళ్ళాల్సిందే.
హాయ్ అన్న.
అదిగో మాటలోనే వచ్చేసాడు. రే మీ వదిన చాలా కంగారు పడుతుందిరా వన్ వీక్ క్యాంప్ అనేసరికి. నువ్వు దగ్గర ఉండి జాగ్రత్త చూసుకో, ఏమన్నా మనీ అవసరం అయితే చెప్పు, నేను పంపిస్తాను.
నీకేంటన్నా, నువ్వు క్యాంప్కి వెళ్ళిరా, నేను చూసుకుంటా.
సరేనా? నాకు టైం అవుతుంది, పదహారు.
సరే. ఏయ్ ఛీ, అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వేం చేస్తున్నా నీకేమైనా అర్థమవుతుందా? పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయినా మాకు పిల్లలు ఎందుకు లేరు తెలుసా? పిల్లలు ప్లాన్ చేద్దామంటే మా ఆయన ఉండి వద్దే, ఇప్పుడు ఇంతలో పిల్లలు వద్దు, శ్రీ అసలే అనాథ, ఎవరూ లేరు తనకి, తనని చూసుకోవాల్సిన బాధ్యత మనదే, తను ఒక ఇంటివాడైన తర్వాత మనం పిల్లలకి ప్లాన్ చేద్దామన్నారు. కానీ నువ్వేమో ఇలా behaviour చేస్తున్నావు. ఛీ, నీ గురించి మా ఆయనతో చెప్పినా మా ఆయన అర్థం చేసుకోలేకపోతున్నాడు. హ్మ్. మేమేమో నీ గురించి నీ లైఫ్ గురించి ఆలోచిస్తుంటే నువ్వేమో ఒక జంతువులా ఒక పశువులా బిహేవ్ చేస్తున్నావు. నీకు చెప్పినా వేస్ట్. ఛీ,
సారీ వదిన, నీ గురించి నేను తప్పుగా అనుకున్నా వదిన. ఇంకోసారి ఇట్లా చేయను వదిన, నన్ను క్షమించండి వదిన.
వెళ్ళి ఇక్కడి నుంచి.